అందరికీ వందనాలండి. ఈరోజు సాయి గాయత్రి, అత్తిలి సాయి గాయత్రి అనే వాళ్ళ ఇంటి దగ్గర మేమందరం కూడుకోవడం జరిగింది. ఎందు నిమిత్తమైతే సాయి గాయత్రికి రెండు కిడ్నీలు ఫెయిల్ అయినాయి అని తెలిసింది. అది గ్రూప్లో చూసిన తర్వాత మరి మేమంతా స్పందించి మరి దేశ విదేశాల్లో ఉన్న మా వాళ్ళందరికీ కూడా ఈ సమాచారాన్ని అందజేసి వాళ్ళ ద్వారా ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో మేమందరూ కూడా ఈ ఇంటికి చేరి ఉన్నాం. కనుక మరి ఇది చూసే ప్రతి వాళ్ళు కూడా స్పందించి మరి ఆమె పరిస్థితి ఇప్పుడు సాయి గాయత్రి హాస్పిటల్లో ఉంది. రే వాళ్ళ నాన్నగారే కిడ్నీ డొనేట్ చేస్తున్నారు. ఆయన ఆరోగ్యం కూడా అంతంత మాత్రమే అయినా కానీ ఆయన కిడ్నీ డొనేట్ చేస్తున్నారు. కనుక ఆవిడ ఆవిడ ఆరోగ్యం గురించి అందరూ కూడా ప్రార్థించి మరి మీకు తోచిన సహాయము చేస్తారని ఆశిస్తూ మీకు అందరికీ వందనాలు.
అందరికీ నమస్తే అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం. ఈరోజు మన సఖినేటిపల్లిలో సగినేటి సఖినేటిపల్లి గ్రామానికి చెందిన అత్తిలి శ్రీనివాస గారి అని ఆయన ఆయన్ని మన దస్తావేజు లేఖరి అంటారండి, మల్కీపురంలో చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళ కుమార్తె అత్తిలి సాయి గాయత్రి గారిని, ఆమె వయసు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్. కానీ ఈరోజు ఆమె పరిస్థితి చూస్తే రెండు కిడ్నీలు కూడా రెండు కిడ్నీలు కూడా ఇన్ఫెక్షన్ వచ్చాయని చెప్పారు. సో ఖచ్చితంగా ఒక కిడ్నీ అయినా మార్పిడి చేయాలని అని అన్నప్పుడు స్వయంగా తండ్రి వెళ్ళి ఆ కిడ్నీ మార్పిడికి ఆ హాస్పిటల్లో జాయిన్ అవ్వడం జరిగింది. మేము నేరుగా వచ్చి వాళ్ళ పెదనాన్నగారికి ఏదైతే ఆర్థిక సహాయం ఉందో ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఇక్కడికి వచ్చామండి. ఈ ఆర్థిక సహాయం అందించిన వాళ్ళు గాడ్ లవ్స్ ఫ్యామిలీ గ్రూప్ వాళ్ళ నుంచి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇచ్చారండి. అలాగే బాలరాజు దొండపాటి గారు ఫైవ్ థౌజండ్ ఇచ్చారండి ఇజ్రాయెల్ నుంచి. ఈ పదివేల రూపాయలు కొంతవరకు వాళ్ళకి సహాయపడతానే ఉద్దేశంతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో దయచేసి వారందరూ కూడా స్పందించి ఆ అమ్మాయికి మనంతా కూడా మన కుటుంబం అంతా కూడా కలిసి ఆ అమ్మాయికి సహాయం చేయాలని కోరుతున్నాను. ఎవరైతే ఎన్ఆర్ఐలు ఉన్నారో అలాగే ఆర్థికంగా ఆర్థికంగా ఉన్నారో వాళ్ళంతా కూడా ప్రతి ఒక్కరు సహాయం చేయండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది సోషల్ మీడియాలో సోషల్ మీడియా ఆల్రెడీ తిరుగుతుంది ఈ విషయం. దయచేసి ప్రతి ఒక్కరు గమనించి ఈ అమ్మాయికి సహాయం చేయాలని కోరుతున్నాను. Thank you.
నువ్వు కూడా చేయండి. ఇచ్చేయండి.
సరే అలా అలా ఒకసారి ఒకసారి ఫోటోలో రాలేదా?
ఓకే, ఫోటో రాలేదా?
ఫోటోలోకి వెళ్ళలేదు, బ్యాక్.
నేను పెట్టనా?
ఇంకా.